Hi friends, welcome to my channel. Today's recipe ఈ సీజన్లో ఎక్కువగా అవైలబుల్గా ఉండే తాటికాయలతో తాటి గారెలు అండ్ తాటి తాండ్రనండి. ఈ రెసిపీ ఎలా అన్నది వీడియోలో క్లియర్గా చూపించాను, ఒకసారి చూసేయండి. అండ్ తాటి రొట్టె ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసాం, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. దీనికి ముందుగా తాటి గుజ్జును అన్నది రెడీ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి అలాంటి గిన్నె ఉంటే దాంతో అన్న తీసుకోవచ్చండి, లేకపోతే క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, ఆనియన్స్ అది తురుముకునేది, దాంతో అయినా కూడా ఈ గుజ్జు ఎలా తీసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. పీచు ఏమి కిందకి దిగదండి, ఓన్లీ గుజ్జు మాత్రమే కిందకు వస్తుంది. మనం పొలంలో అది తీసుకుంటే పీచు దిగుతుంది, మళ్ళీ దానికి సపరేట్గా వేరే ప్రాసెస్ ఉంటుంది అదంతా క్లీన్ చేసుకోవడానికి. సో ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఈ గుజ్జుని మనం జిప్లాక్ బ్యాగ్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే 2-3 మంత్స్ పాడవకుండా ఉంటుందండి, వాటర్ ఏమి తగలకుండా తీసుకుంటే. ఇప్పుడు తాండ్రకైతే ఇలా ఒక పెద్ద పళ్ళెంలో అడుగు భాగానికి ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకోవడం వల్ల మనం తీసుకునేటప్పుడు తాండ్ర దాన్ని పట్టుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మనం తీసుకున్న ఈ గుజ్జుని మొత్తం ఈ పళ్ళు అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంతమంది కవర్స్ ఉంటాయి కదండి, దాన్ని కట్ చేసుకుని దానికి ఆయిల్ మాముకుని ఇలా వేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు మనం. చూడండి, ఇది ఎండలో ఆరబెట్టుకుని కొద్దిగా ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ కింద వేసుకోవాలి. అలా ఆరిన తర్వాత లేయర్స్ లేయర్స్ కింద వేసుకుంటే ఎంత మనకి ఎత్తు కావాలితే అంత ఒత్తుగా తయారవుతుంది. తాండ్ర అనేది రెడీ అవుతుందండి. ఇది చాలాలో కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలాలో నిల్వ ఉంటుంది. సరే అండి, ఇప్పుడు గారెలు అయితే చూసేద్దాం. ఈ గారెలకి చూడండి, బౌల్లో సగం ఈ తాటిగుజ్జు ఉంది. చాలా తక్కువ క్వాంటిటీలోనే చేసామండి. ఆ తాటిగుజ్జుకి మనం ఎంత తాటిగుజ్జు అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీతో ఉప్మా నూకండి. మిల్లులో పట్టించింది కాదు, బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ బొంబాయి రవ్వ అందులో వేసుకోవాలి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ రెండు మిక్స్ చేసుకుని ఇందులో వరిపిండి ఉంటుంది కదండి, మిల్లులో పట్టించుకున్న వరిపిండి, బియ్యం పిండి, ఆ పిండిని కూడా అందులో వేసుకోవాలి. మేము తీసుకున్న దీనికి ఇలా సరిపోతుందండి. మీరు ఒక్కసారి కలుపుకునేటప్పుడు చూసుకోవాలి, చూసుకుని ఎక్స్ట్రా పిండి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనం ఎంతైతే తీసుకున్నామో తాటిగుంజు అదే కొలతతో బెల్లం కూడా తీసుకున్నాం ఇక్కడ. చాలా ఈజీ అండి తాటిగారెలు, చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఇక్కడ కొబ్బరి తురుము కూడా తురుముకుని పక్కన పెట్టుకున్నాం, అది కూడా వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మనం ఏదన్నా పడుతుందేమో కొంచెం చూసుకోవాలండి టేస్టు. కొంచెం బెల్లం కానీ పిండి కానీ అలా ఏదైనా నూక కానీ ఏదైనా కూడా మనం కలుపుకొని యాడ్ చేసుకోవాలంటే ఇక్కడే యాడ్ చేసుకోవచ్చండి టేస్ట్ చూసుకుని. చూడండి, బెల్లం ముక్కలు అన్నీ కూడా బాగా కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇక్కడ ఈ పిండి ముద్ద ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇలా ఉండేలాగా చూసుకుని సరే అండి, బాగానే ఉంది కదా. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అయితే అలా ఉంచాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఇక్కడ మేము ఉప్మా కవర్ అయితే తీసుకున్నామండి. అరిటాకైనా కవర్ అయినా ఏదైనా తీసుకోవచ్చు గారెలు వేసుకోవడానికి వీలుగా. ఆయిల్ ఒత్తుకుని అప్పుడు ఇది బాల్ కింద తీసుకుని గారెలా ఒత్తుకోవాలండి. పైన మళ్ళీ ఆయిల్ పాముకోవాలి. అలా అయితే గారె అంటుకోకుండా బాగా వస్తుందండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుని ఇవన్నీ కూడా గారెలు అందులో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం మన దగ్గరున్న పిండిలో అంతా కూడా ఇలా బాల్స్లో చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా అనుకుంటూ వేసుకోవాలండి. అప్పుడు గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి, అతుక్కోకుండా. మనకి కావాలంటే హోల్ పెట్టుకోవచ్చండి ఈ గారెలకి. కొంతమంది హోల్ పెట్టుకోకుండా మామూలుగా కూడా వేసుకుంటారు. ఇలా అయితే బాగా డీప్ ఫ్రై అయిపోతాయి. అలా అయితే వేరే టేస్ట్లా ఉంటాయండి. మేము అలాగే ఇలాగ కూడా వేసాము. చూడండి, ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కలర్ వచ్చేస్తే కానీ ఉడకవు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే లోపల ఉడకదు. చూడండి, మిగిలినవన్నీ కూడా ఇదే రకంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అంతే, తాటిగారెలు అయితే రెడీ అండి. చాలా ఈజీ అండి. మన ఛానల్లో ఆల్రెడీ తాటి పేసం తీసుకోవడం అండ్ తాటిగారెలు, తాటి రొట్టె, తాటితాండ్ర కూడా వీడియోలు అయితే పోస్ట్ చేసామండి. ఒకసారి ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.